Welcome to Devender Methods అండి. All of you good morning. మీకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ మాథెమాటిక్స్ మెథడాలజీ ఎలా చదవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉండడం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నటువంటి విద్యార్థులు, ఈ ఆంధ్రప్రదేశ్లో రేపు మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత మరి తెలంగాణలో కూడా టెట్ నోటిఫికేషన్ ఆల్రెడీ డేట్ కూడా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మనకు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తెలంగాణ వారికి మరి ఏప్రిల్ వరకల్లా డిఎస్సి కూడా కంప్లీట్ చేద్దామని ఆలోచనలో వారు ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత రేపు జనవరిలో కానీ వీలైనంత వరకు జనవరి కానీ ఫిబ్రవరిలో ఈ యొక్క ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏపీ ప్రభుత్వం ఇవ్వబోతుంది. కానీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు పోస్టులు అని చెప్పి. కానీ ఇక్కడ మనకున్నది పదహారు సంవత్సరాల తర్వాత మంచి పోస్టులతోటి మనకు రెండు వేల ఎనిమిదిలో ఒకసారి బాగా పోస్టులు ఇవ్వడం జరిగిందండి. తర్వాత పదహారు సంవత్సరాల తర్వాత గ్యాప్ తోటి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ రావడం జరుగుతుంది. రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్క ఎలాంటి టైం కూడా ఎక్కువ టైం ఇవ్వరండి. ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ మనకు కంపల్సరీ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. జూన్ వరకులా నింపేద్దాం, ఈ యొక్క పోస్టులను నింపడం జరుగుతుందని చెప్పి మన లోకేష్ గారు చెప్పడం కూడా జరిగిందండి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అందరికీ ఈ యొక్క ఆఫ్లైన్లో ఆన్లైన్ కాదండి, ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతారు. ఏ డిస్టిక్ ఆ డిస్టికే ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. ఎలాంటి నార్మలైజేషన్ కూడా చే చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇంత మంచి నోటిఫికేషన్ మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పిస్తున్నందుకు మీరు ఏం చేస్తారంటే, నోటిఫికేషన్ మీరు మీలో మనసులో ఉన్నటువంటి విధానం ఏంటంటే, నోటిఫికేషన్ లేట్ అవుతుంది అనే భావన మర్చిపోండి, పక్క పెట్టేయండి. ప్రజెంట్ మనకు ఆరు నెలల టైం ఉందండి. ఇప్పుడు ఇప్పుడు నవంబర్ కదండి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఐదు నెలలే మీకు టైం ఉంది. ఈ ఐదు నెలలు చూస్తుండగా టైం అయిపోతుంది. మీరేదో ఇంకా రెండు నెలల టైం ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇంకెంతో దూరం ఉంది అని చెప్పి ఆలోచన మీలో ఉంటుంది. కానీ ఎంతో దూరం ఏం లేదండి. ఆల్రెడీ లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, త్వరలోనే, అంటే ఇప్పుడు టైం ఉంది, నోటిఫికేషన్ అంటే ఎస్సీ వర్గీకరణ ఉంది కాబట్టి ఇక నోటిఫికేషన్ ఆగిపోతుంది కాబట్టి, ఆగిపోయింది ప్రజెంట్ కాబట్టి, వెంటనే వెంటనే మీకు నోటిఫికేషన్ రాగానే టూ మంత్స్ తోటి ఫిబ్రవరిలో ఇస్తే మార్చ్ ఏప్రిల్ అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ లేకపోతే టూ మంత్స్ టైంలో మీకు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. రిజల్ట్ కూడా వచ్చేసి జూన్ వరకు అలా పోస్టింగ్లో ఉంటారు. కాబట్టి టైం చాలా ఉందని చెప్పి అనుకోకండి, టైం ఏమీ లేదు. మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యూజ్ చేసుకోవాలండి. ఈ యొక్క మన మ్యాథమెటిక్స్ మెథడాలజీ పరంగా మనకు ఉన్నటువంటి లెవెన్ యూనిట్స్ ఉన్నాయి కదా, ఎలా చదవాలి అని చెప్పి మీకు చెప్పదలుచుకున్నాను. కాబట్టి మీరేం చేస్తారంటే ప్రతిరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకో ఫైవ్కో లేవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ లేవాల్సిందే. చూస్తుండగా టైం గ గడిచిపోతుంది, ఇంత త్వరలో అయిపోయిందా అని చెప్పి అనుకుంటాం. చాలామంది ఒక భ్రమలో ఉంటున్నారు, ఏమనంటే ఇంకా టైం ఉంది, ఇంకా రెండు నెలలు ఉంది, ఈ నోటిఫికేషన్ రాలే కదా అనేటట్టు భ్రమలో ఉండి వచ్చిన తర్వాత మళ్ళీ మాకు టైం ఇవ్వలేదని చెప్పి మళ్ళీ ఆలోచిస్తారు. ఆల్రెడీ ముందే మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు, మీరు చదువుకోండి, రెడీగా ఉండండి అని చెప్పి కూడా గవర్నమెంట్ మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూనే ఉంది. కాబట్టి మీరు నోటిఫికేషన్ వచ్చాక forty five days and two months, ఈ టూ మంత్స్ లోపల ఎగ్జామ్ కంపల్సరీ కండక్ట్ చేస్తారు కాబట్టి మీకున్న టైం చాలా తక్కువ, ఫైవ్ ఓన్లీ ఉన్నట్టు ఫైవ్ మంత్స్ వరకే. ఈ ఐదు నెలలు ఉంది కాబట్టి ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యూజ్ చేసుకోవాల్సిందే. ప్రతిరోజు పన్నెండు గంటలు ప్రతిరోజు ఎవ్రీడే ట్వెల్వ్ అవర్స్ కష్టపడాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఎడ్జెట్ వారైనా స్కూల్ అసిస్టెంట్ వారైనా ఎవరైనా సరే. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వారు సద్వినియోగపరచుకోవాల్సింది ఏంటంటే ఇంత మంచి పోస్టులు పదహారు సంవత్సరాల తర్వాత మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే మన మెథడాలజీ పరంగా నేను చెప్పేది మీకు ఏంటంటే లెవెన్ యూనిట్స్ ఉన్నాయండి. ఆ లెవెన్ యూనిట్స్ని మీరు ఎలా చదవాలంటే ఫస్ట్ యూనిట్ అయిపోగానే ఆ ఫస్ట్ యూనిట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లలో ఎలా ఇచ్చాడు. మన తెలంగాణలో డిఎస్సి కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి చాలా. ఏంటంటే కదా నార్మలైజేషన్ మెథడ్లో ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క పేపర్ పెట్టడం జరిగింది. అవి ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో టెట్ జరిగిందండి. టెట్లో కూడా పేపర్ టూ ఉన్నది. పేపర్ టూలో కూడా ఏ విధంగా ఇచ్చాడు మన ఎస్ఏ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి, ఆ పేపర్లు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని తెలుగు అకాడమీ బుక్స్ మీ దగ్గర ఉండే కదండి, ఆ తెలుగు అకాడమీ బుక్స్ కూడా దగ్గర పెట్టుకొని మన ఉన్నటువంటి DEVENDAR METHODS సంబంధించిన వీడియోస్ కూడా మీరు వింటున్నారు. మీరు విన్నటువంటి వ్యక్తులలో ఇలా ఇలా విని కొన్ని నోట్స్ రాసుకున్నారు. రాసుకుని ఏం చేస్తారంటే ఏ విధంగా ప్రీవియస్ పేపర్లో అడిగాడు, ఏ యూనిట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావడం జరిగింది, ఎలా బిట్స్ అడగడం జరిగింది, కాబట్టి ఇలా నెక్స్ట్ సార్ ఏం అడగబోతాడు, నేను ఎలా చేయాలి అనేటటువంటి ధోరణిలో చదవండి. ప్రతి నిమిషాన్ని యూటిలైజ్ చేయండి. ఒకవేళ అలా చూసుకున్న తర్వాత కొంత అనుభవం వచ్చేస్తుంది. ఈ అనుభవం ద్వారా మీకు ఏం ఏం జరుగుతుందంటే బిట్టు ఎలా అడుగుతున్నాడు అనేటటువంటి ఆలోచనతోటి చూస్తే ఒక అవగాహన వస్తుంది. ఆ అవగాహన ప్రకారం ఆ యూనిట్ని తీర్చవేటప్పుడు ఏ విధంగా బిట్స్ పడుతున్నాయి, ఏ విధంగా బిట్స్ ఇస్తున్నారు, నేను ఎలా చేయాలని చెప్పి ఆ అవగాహన ప్రకారం రేపు మనం మేలో కానీ ఏప్రిల్ లాస్ట్ వీక్లో రాసేటప్పుడు ఆ అనుభవం తోడవుతుంది. ఒక్క మార్క్ హాఫ్ మార్కే మన జీవితాన్ని మార్చేస్తుంది. అంటే మీరు ఇన్ని రోజులు ఐదు నెలలు ఆరు నెలలు కష్టపడ్డటువంటి ఈ యొక్క కష్టం నీ యొక్క జీవితం రేపు రిటైర్డ్ అయ్యేదాకా సుఖంగా జీవించడానికి, మీ అమ్మా నాన్నని కానీ మీ యొక్క భార్య పిల్లలు కానీ ఇప్పుడు సాదుకోవడానికి మంచిగా సుఖంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మీరు చదవాల్సింది ఏ విధంగా చదవాలి మీరు అంటే చూడండి అమ్మా, స్పైరల్ మెథడ్లో చదవాలి. ఏంటి సార్ స్పైరల్ మెథడ్లో అంటే మనకు ఈ యొక్క విద్యా ప్రణాళికలో కొన్ని ఉపగమాలు ఇచ్చాడు, అవి మన జీవితానికి కూడా ఉపయోగపడతాయి. ఎలా స్పైరల్ మెథడ్లో చదవాలంటే ఈరోజు గణితశాస్త్ర స్వభావము అర్థం అని చెప్పి చదవాలనుకోండి, రేపు నెక్స్ట్ టాపిక్కి వెళ్ళేటప్పుడు ఆ గణితశాస్త్ర స్వభావం అర్థం చూసుకొని మళ్ళీ కొత్త టాపిక్ చదవాలి. మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో ఎల్లుండి చదవాలనుకోండి, మళ్ళీ గణితశాస్త్ర స్వభావం ఏ విధంగా అర్థం ఉందని చెప్పి ఒక ఐదు పది నిమిషాలు చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉండాలి. ప్రతిరోజు నిన్న నేను ఏం చదివాను, మొన్న ఏం చదివాను చెప్పి చదువుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలండి. అంటే నిన్న చదివింది ఈరోజు చూసుకోవాలి, రేపు చదివేటప్పటికి నిన్నటిది ఈరోజు రేపు చదివేది కొత్త కొత్త అంశాలు ఇలా చేసుకుంటూ చేసుకుంటూ చూసుకుంటూ ఇలా చదువుకుంటూ వెళ్ళిపోవాలండి. అలా ఫస్ట్ యూనిట్ అయిపోయింది, సెకండ్ యూనిట్ చదివాం, థర్డ్ యూనిట్ చదివాం. మళ్ళీ థర్డ్ యూనిట్ చదివేటప్పుడు first unit, second unit, third unit చూసుకోవాలి. ఫోర్త్ యూనిట్కి వెళ్ళిపోయాం, ఫస్ట్ సెకండ్ థర్డ్. ఎందుకు ఈ రిపీట్ మెథడ్లో, రిపిటేషన్ మెథడ్లో చదువుకోవడం వల్ల ఏమవుతుందంటే అసలు సబ్జెక్టుపై పట్టు వస్తుంది, ఎలాంటి బిట్టు మిస్ కాదు, టైం సేవ్ అవుతుంది. రేపు ఎగ్జామ్ హాల్ పోయినా కూడా బిట్టు ఆ క్వశ్చన్ చూడగానే విత్ ఇన్ సెకండ్లో పెట్టగలుగుతాం. కాబట్టి ఎంత ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని ఎలా అంటామో అలా అండి. కాబట్టి ఇంకో విషయం మీకు చెప్పేది ఏంటంటే బిట్స్ ఈ క్వశ్చన్స్ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత సబ్జెక్టు గ్రిప్ వస్తుందండి. Very very important. ఆ విధంగా చదువుకోవాలి, చదువుకుంటూ వెళ్ళాలి. ప్రతి యూనిట్ కింద మీకు బిట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. టెస్ట్ సిరీస్లో ఏమైనా ఉంటే అవి ప్రాక్టీస్ చేయాలి. బయట ఏమైనా బిట్స్ బిట్ బ్యాంకులు దొరికితే కూడా బిట్స్ ప్రాక్టీస్ చేయాలండి. రాని బిట్స్ ఏమైనా ఉంటే కూడా ఒక దగ్గర రాసుకోవాలి. ఏ యూనిట్కి సంబంధించి ఆ యూనిట్ సంబంధించింది ఒక పేపరు, యూనిట్ కంప్లీట్ కానీ ఒక పేపర్ పెట్టుకొని వైట్ పేపరు, ఆ పేపర్లో రాసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కనుక మీరు ఈ ఐదు నెలల పాటు మనకు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అండి, ఫోర్ మంత్సే, ఇంకా టైం ఐదు నెలలు కూడా లేదండి. ఓన్లీ ఫోర్ ఫైవ్ అంటే డిసెంబర్ నుంచి ఫైవ్ మంత్స్ అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్లో జరగవచ్చు ఎగ్జామ్. కాబట్టి ఫోర్ మంత్సే మీ చేతిలో ఉంది అనుకొని హార్డ్ వర్క్ కనుక మీరు చేస్తే విజయం మీ సొంతం అవుతుందండి. కాబట్టి ఈ ఇలా చదివేటప్పుడు మెథడాలజీ పరంగా ప్రతి యూనిట్కి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఎక్కడి నుంచి బిట్స్ అడుగుతున్నాడు, గత ప్రశ్నపత్రాలు ఎక్కడ ఏ విధంగా అడుగుతున్నాడు అవి తీసుకుంటూ ఈ క్వశ్చన్ ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రతి నిమిషం రోజు పన్నెండు గంటలు అది వీలైతే ఎక్కువ కూడా హార్డ్ వర్క్ చేసి ఐదు నెలలు మీరు కష్టపడితే మీ లైఫ్ సెటిల్ అయిపోయింది. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకండి. నోటిఫికేషన్ రాలేదు అనేటటువంటి భ్రమలో ఉండకండి. కంపల్సరీ వస్తుంది, చూస్తున్న ఎగ్జామ్ కూడా జరుగుతుంది, నింపడం కూడా అవుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులకు గురి కాకండి. ఓకేనండి, ఇవి దీనికి సంబంధించిన విషయం మీద. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, మెయిన్ హార్డ్ వర్కే మీ జీవితానికి. ఓకే, అందరికీ ఆల్ the best అండి.